మరి నేను పోయిన నెలలో సాక్ష్యం చెప్పానండి, వేరే చోట నా బంగారం ఉండిపోయింది, దాని గురించి నేను అసలు ఆలోచించట్లేదు, వస్తే వస్తుంది పోతే పోతుంది అని ఇక్కడ కూడా నేను సాక్ష్యం చెప్పాను. ఆ రోజు నాకేమీ కార్యం జరగలేదు, కానీ నేను ఆ మాట చెప్పి ఇప్పటికి కరెక్ట్గా నెల అంటే నెల అవుతుంది మరి ఆ లెక్కను చూసుకుంటే. కానీ అయితే మరి దాని విషయంలో దేవుడు ఆమె అసలు నేను వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చిన కాడ వాళ్ళు తీసుకుని డబ్బులు తీసుకుని వెళ్ళిపోయారు వాళ్ళు. అయితే నాది బంగారం వాళ్ళ ద్వారా పెట్టించాను, చెప్పాను కదా మీకు, వాళ్ళ ద్వారా పెట్టించాను. అందుకని ఆమె ఏం చేసిందంటే, వాళ్ళు డబ్బులు ఇస్తేనే కానీ నీకు ఈ బంగారం ఏమను అనేసి నాకు ఇట్లా ఫోన్ చేసి చెప్పినప్పటికీ నాకు అసలు బంగారం మీద కూడా ఇష్టం లేదండి. ఎందుకంటే జాసర బ్రదర్ గారు చెప్పే వాక్యాలను బట్టి ఏం అవసరం లేదు, దేవుడు ఉంటే చాలు అన్న మాటకే నిరీక్షణ కలిగి ఉన్నాను అనమాట. అయితే ఆవిడ మళ్ళీ ఆవిడే ఫోన్ చేసి మా అక్క వాళ్ళకి ఇలాగా ఇలా జరుగుతుంది మరి ఇలా అంటే, మా అక్క వాళ్ళు మాట్లాడితే కూడా ఆవిడ అసలు ఎవరి మాట వినట్లేదు, నాకు డబ్బులే కావాలంటుంది. స్నేహితురాలు అవుతుంది, చెల్లెలు కూడా అవుతుంది నాకు, అసలు డబ్బులే కావాలంటున్నది. ఇంకా సరేలే ఎలా అయితే మేము ఇంకా దాని గురించి నిదాలేదు. ఇక్కడ పోయిన నెల వచ్చినప్పుడు నాకు కొంచెం బాధ అనిపించింది, నా బంగారం కదా ఇట్లాగా పోతే పోతుంది, ఇంకా ఏం చేయాలి, అట్లు కట్టడానికి సరైన డబ్బులు లేవనుకున్నాను. ఇక్కడ సాక్ష్యం చెప్పాను, మళ్ళీ వచ్చినప్పుడు సాక్ష్యం చెప్తానండి, దేవుడు చేస్తాడని మీతో అన్నాను. మరి అదే రీతిలో ఆమె డబ్బులు ఆమెకి ఇచ్చినట్టు కొంచెం టైం అయింది, మళ్ళీ ఆ బంగారం కూడా ఇడిపించేసానండి. మరి దేవుడికే మహిమ కలగాలి, సాక్ష్యం అండి. మరి అలాంటి సాక్ష్యాలు నా జీవితంలో ఎన్నో చేశాడు. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, బ్రదరు ఉపవాస ప్రార్థనలు చెప్పినప్పటికీ ఏ ఒంటిగా 5 వరకు ఉండాలి, పొద్దున్న 5 కాడి నుంచి 5 వరకు ఉండాలన్నారు. 5 వరకు ఉండాలంటే బాబా ఎంత టైం పెట్టేశారేంటినా, 5 నుంచి అంటే 5 వరకు అసలు ఒంటి గంటకు నేను ఎప్పుడన్నా ఉంటాను ఉపవాసం, ఎప్పుడన్నా ఒంటి గంట అయ్యే వరకు ఉంటాను. తర్వాత మొత్తం అన్నీ ఇంకా లాస్ట్ అయిందంటే ఇంకా అన్నీ తింటామన్నమాట. ఇంకా అట్లా అనుకుని ఉంటే అయ్య బాబా ఈయన 5 గంటల వరకు చెప్తున్నాడు ఎట్లా ఉండాలని అనేసి అసలు ఉపవాసం జోలికి వెళ్ళను నేను. అయితే మా అక్క వాళ్ళు అయితే బాగా చేస్తారు ఉపవాసాలు, ఆ ఫాస్టింగ్ 30 రోజులైనా 40 రోజులైనా ఉంటారు. అయితే నాకు ఒకటే అనిపించింది, సరేలే ఆయన చెప్తున్నారు కానీ అంటే వాక్యం వింటున్నాను కానీ ఉపవాసానికి ఒప్పుకోవట్లేదు. అయితే నా మనసులో అనిపించింది, ఒక్కరోజు జనవరి 1 కదా, ఆ రోజు ఉందాంలే అనుకుంటే 12ంటికే ఉన్నాను, తినేసానండి చెప్పబడమే తినేసే. మళ్ళీ రెండో రోజు చెప్తున్నారు, ఉండండి దేవుడు అద్భుతాలు చేస్తాడు మీ పట్ల అంటే. సరే అయితే నీ 2వ తారీఖు నుంచి మొదలుపెట్టినప్పటికీ ఫస్ట్ రోజు అయితే నేను అనుకున్నాను నేను ఉండలేను, అందులోకి నేను వెళ్ళే చోట కంపెనీలో ఎండలో పనిచేయాలి అంటే నేను వేరే చోట ఉండేదాన్ని, ఒక 2 నెలల నుంచి నేను ఎండలో పనిచేస్తున్నాను అనమాట.
పని చేస్తుంటే ఆడికి వెళ్తే నీళ్ళు దాహం వేసేస్తుంది, నీళ్ళేమో దాహం వేస్తుంది, ఏదో తినాలనిపిస్తుంది. అసలు మామూలుగానే బలమైన పని చేయాలి, అక్కడ మొగోళ్ళు చేసినంత పని చేయాలి. అయితే అలా చేయడానికి ఎలాగా పని అంతా చేస్తానని తెలుసు, కానీ ఎవరికి చెప్పకూడదు. నా పక్కనున్న ఇద్దరు సిస్టర్లు చూశారు, అంటే వాళ్ళు దేవుడు నమ్ముకోలేదు, ఏమైంది టిఫిన్ తింటలేదు ఏమైంది అని అడుగుతున్నారు. ఇంకెన్నిసార్లు చెప్తాననేసి ప్రార్థన చేసుకుంటున్నాను, తింటలేదు అన్నాను. అంటే సర్లే నేను అలా ఏమీ చెప్పలేదు. అయితే సార్కి చెప్తే మళ్ళీ పని కూర్చోబెడతారు ఒక గంట, అలా కూడా నేను తీసుకోకూడదు దేవుడా నాకు శక్తినివ్వి అని ఫస్ట్ రోజు అనుకున్నానండి. ఒక రోజు ఉంటానులే పోన్లే అంతకే చెప్పారు కదా, ఒక రోజు ఉండి 2 రోజులు ఉందాంలే, ఇంకా అంతకంటే ఎక్కువ ఉండకూడదు అనుకున్నాను. అటువంటిదండి మరి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప కార్యం. అసలు నాకు నీళ్ళు కూడా తాగాలని అనిపించకుండా అసలు ఏం తినకుండా 5 వరకు, 5 నుంచి 5 వరకు ఉండిచ్చాడండి. మరి దేవుడికి మహిమ కలగాలి. ఇక ఇప్పుడు ఇంకా నేను ఇంకా అవి కూడా ఆపలేదు మాట. ఈ మళ్ళీ ఆయనే చెప్పారు 31 రోజులు ఇంక ఈ నెల అంతా ఉండాలని అనేసి. అంటే మళ్ళీ చెప్తారేమో అనుకుంటే అది 20 రోజులకే కంటిన్యూ చేశారు. కానీ అలా ఉపవాసంలో శక్తిని పొందుకునే వాక్యాలు మరి ఎంతగా బలపడ్డాయంటే, నేను అక్కడికి దొంగచాటుగా మాట ఫోన్ పెద్దది ఫోన్ పెట్టుకుని వెళ్ళి ఆ బ్యాగ్లో పెట్టేసుకుని, ఒక షాప్ ఉంటుంది అన్నమాట మాకు అక్కడ అన్నం తినడానికి, అక్కడ కూర్చుని ఆ బ్యాగ్లో పెట్టుకుని నేను ఏంటంటే మా సార్ వాళ్ళ ఫోన్ తీసుకొచ్చామంటే పెద్ద గొడవ చేస్తారన్నమాట. ఇంకా అప్పుడు ఏం చేసా, బ్యాగ్లో పెట్టుకుని అలాగే ఆయన మాటలు వింటా అంటే నాకు దప్పిక లేదు, దాహం లేదు, ఏం లేదు, అసలు దేవుడితోటే ఉన్న సహవాసం. ఆయన మాటలు వింటే అసలు ఎంత మధురం అంటే మరి జుంటు తేనె దారుల కన్నా మధురమైంది వాక్యం. మరి అలాంటి వాక్యాలు చెప్పారండి. మరి 21 రోజులు 21 కూడా ఇంత ముందు కూడా చెప్తారు ఆయన, కానీ ఉపవాసంలో ఉంటే మనుషులకి ఎవరికన్నా అనిపిస్తుంది, చాలామందికి బాబు అలాంటివి చేయలేము. కానీ ఆ వాక్యాలు విన్నప్పటికీ అసలు ఏమీ అనిపించదండి. మరి అంత శక్తి ఉందా వాక్యాల్లోని, అంతగా దేవుడు నన్ను అక్కడ బలపరిచాడు. అయితే నేను 21 రోజులు చేసాను. 24వ తారీఖు ఈ రోజు నేను అక్కడికి వెళ్ళాలన్నమాట డ్యూటీకి. నేను పొద్దున్న అక్కడే కూర్చుంటే ఆ సార్ ఆ సందులో పెద్ద సార్ ఉన్నాడు అనమాట. ఆయన అంటున్నాడు కేకేసి, నువ్వు వెళ్ళకమ్మా ఇవ్వాలని అంటున్నాడు. మరి దేవుడి కార్యం అండి, నేను ఎండలోకి వెళ్ళి చేస్తున్నాను ఉపవాసం ద్వారా దేవుడు ఆ ఎండలోకి ఈ రోజుకి పంపించకుండా చేసాడండి. దేవుడి కార్యం. మరి ఆయన చెప్తారు కదా, అసలు అద్భుతాలు నిజంగా మనల్ని వెంబడింతానే ఉంటాయి. మరి ఇన్ని రోజులు ఎందుకు ఈ అద్భుతాలు వెంబడించలేదో నాకు తెలియదు కానండి, కానీ ఇప్పుడు వెంబడిస్తే అసలు ఆశ్చర్యం. ఎట్లాంటి ఆశ్చర్యం అంటే, ఓ రోజు నేను మా అక్కాళ్ళ ఇంటికి డైలీ అక్కడ కనిపించి వెళ్తాను అనమాట. మా అక్క కూర లేకపోతే టిఫిన్ ఏదో ఒకటి పెడుతుంది. అయితే ఓ రోజు నా కంపెనీలో ఉన్న ఆవిడ ఏం చెప్పిందంటే, పువ్వులు మందార పువ్వులు కావాలి నాకు తీసుకురా కుమారి అంటే, అయితే నేను వచ్చేస్తున్నాను, మా అక్క వాళ్ళ ఇంటికాడ గేటు ఉంది, వాళ్ళు కూడా అద్దుకుంటారండి అందరూ. అయితే ఆమె ఇప్పుడు ఒంట్లో బాగాలేని ఆమె, అలా ఆయన పువ్వులు చెట్టు నిండా ఉన్నాయన్నమాట, మందార పువ్వులు. అయితే నేను ఏం చేశాను, ఆయన్ని అడగకుండా కోసుకోకూడదు కదా, ఏమండి పువ్వులు కావాలండి కోసుకోనండి అంటే, పూజకి కదండి కొంచెం పని ఉంది అని చెప్తే కోసుకోమ్మా అన్నాడు. కోసుకో అంటే ఆవిడ అక్కడి నుంచి చూసి, ఇప్పుడు ప్రార్థనకు వచ్చారు ఆవిడ చూసి పువ్వులు నువ్వు కోసేసుకోమన్నావు, కోసేసుకుంది, ఈ పని లేదా పొద్దున్నేననేసి నా మీద కోపం, అలా ఆయన మీద కోపం పడుతుంది, నా మీద కోపం పడలే. అయితే నేను అదే చూడడం ఆవిడ్ని, బాబోయ్ ఎలా చూస్తుంది, సరేలే ఏమండి ఇచ్చేయమంటారా పువ్వులు అన్నాను. వద్దులేండి పట్టుకెళ్ళండి అంది. అయితే నేను మనసులో ఒకటి వచ్చింది, ఏమని, ఇంతలాగా దేవుడు పూజ చేసేస్తుందా ఈవిడి, మారిపోవాలి ఈవిడ అని అనుకున్నాను. దేవుడి నామంలో ఈవిడ మారిపోవాలి అనుకున్నాను. కానీ ఆవిడకి ఏముంది అన్నది నాకు తెలీదు, ఆవిడకి ఒంట్లో బాగాలేదా లేదా అని నాకు తెలీదు. కానీ బ్రదర్ చెప్తారు కదా, ఏదన్నా అంటే ముందే చెప్పుకో జరుగుతుంది మనకని అంటారు కదా, మరి అదే మాట ప్రకారంగా అంత కోపంగా చూస్తుంది కదా, దేవుడు అంటే అంత ఇష్టం ఆవిడకి, సరే అయితే మా దేవుడి దగ్గరికి కూడా రావాలి, ఈవిడ మనసు మార్చే దేవుడా అనుకుని ఆవిడని ఏం అనలేదు సుమా, సరే అనుకుని మళ్ళీ నేను వచ్చేసానండి. వచ్చేస్తే మా అక్క మొన్న ఏం చేసిందంటే, రాకుమారి ఓ చోటకి వెళ్ళాలి, ఓ చోటకి వెళ్ళాలి అంటుంది. నేను చెప్తే ప్రార్థన అంటే టైం లేదు, ఇప్పుడే 9 అయిపోయింది, మళ్ళీ ఆ మాటలు వినాలి, వాక్యం వినాలి, మళ్ళీ ఇంకో చోట ప్రార్థన అంటున్నావు నువ్వు అని అంటానే అన్నది. కాదు, ఆటో వాళ్ళు ఆవిడని పలకరించి వద్దాము అంటే వాళ్ళు ఎవరే అని నన్ను అడుగుతుంటే, నడు నడు వాళ్ళ ఇంటికి నడు వెళ్దాం అనేసి వాళ్ళ అమ్మాయి, మా అక్కర అమ్మాయి, నేను, అయితే మా అక్క ముగ్గురు వెళ్ళినాం. వెళ్ళినప్పటికి ఈవిడ ఆ ఇంట్లోకి తీసుకెళ్తున్నారు నన్ను. ఆ ఇల్లే అన్నారు. బాబా నిన్న మొన్నే కదా పువ్వులకి అలా గొడవాడేసింది, వీళ్ళ ఇంటికి వచ్చానా నేను అనుకుని చెప్తుంటే ఆవిడ చాలా బలహీనతగా ఉంది పాపం, అసలు లెగలేని పరిస్థితి అండి. మరి ఆవిడ ఎంత భయంకరం అంటే, భయంకరంగా బాధపడుతుందంటే ఎవ్వరికి చెప్పుకోవట్లేదు, వణుకుపోతుంది. ఆవిడ సాక్ష్యం చెప్పమంటే నేను చెప్పలేని భయం అన్నది. ఇక్కడికి వచ్చి నుంచుంటా అయితే ముసలి ఆవిడేమీ కాదు కదండి, దేవుళ్ళో యవనస్తురాలు మరి, కానీ దేవుడు తెలుసుకోవాలి మరి. అయితే ఆమె ఎంత భయంకరంగా ఏదో చిన్న పిల్లలు భయపడతారు అలాగా ఆమెకి ఏదో వచ్చేసింది, నాకు చాలా భయంకరమైనది వచ్చిందని అంత బాధపడుతుందండి. మరి ఆ టయానికి అక్కాళ్ళు ప్రార్థన చేయించినప్పటికీ మరి ఆమె అసలు నాలికండి తినడానికి తెల్లబడిపోయింది మాట నాలిక, ఆమె నాలిక ఇంకా మొత్తం మూతి నిండి అన్ని పొక్కులు, లోనంటే విపరీతమైన మంట అంటండి. చెప్తుంటే ఆవిడ కూడా ముందు రోజు 2 రోజులు చర్చికి వెళ్దామని చూసిందంట, ఎవరో చెప్పారంట చర్చికి వెళ్ళాలంటే తగ్గుతుంది అని అనేసి.
అయితే ఆవిడ మనకేం పరిచయం కాదు, ఆ ఇంటికి కొంచెం దూరం, మా అక్క వాళ్ళ ఇంటికి రెండు ఇల్లు గేట్ అయ్యింది మాట. అంత ఏం చూడడం, ఎవరి పని వాళ్ళదే కదా, పొద్దున్న డ్యూటీలకి వెళ్ళాలి రావాలి, ఎవరిని చూసి టైం కూడా ఉండదు. అయితే ఈమె చూసినప్పటికీ మొన్న మాట్లాడినప్పటికీ ఏం కాదండి, దేవుడు మీకు తగ్గింతాడు, అల్లెలుయా అల్లెలుయా అనుకోండి, పాస్టర్ గారు చెప్తారు తక్కువ చేసేసా జీసస్ అనుకో అని అనేసి ఈవిడికి ప్రార్థన చేయించాం. అలాగా అక్క తగ్గుతుందా తగ్గుతుందా నాకు అన్నట్టుగా అడుగుతుంది ఆవిడ. కాదు నీకే తెలుస్తుంది అని 3 రోజులు వెళ్ళి ఇలాగే చెప్తుంటే నేను అన్నాను తెల్లారిగట్ల లేసి అక్క దగ్గరికి వెళ్ళు వాక్యం అంటే అదే రీతిలో అంటే మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి తెల్లారిగట్ల ప్రార్థన చేసుకుంది. ఆవిడకి కూడా దేవుడు శక్తినిచ్చాడు. మరి అంటే పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు ఒక అబ్బాయి చదువుకుంటున్నారు మంచిగానే. కానీ నా పరిస్థితి ఏంటి ఇలా అయిపోయింది, నేను ఎన్నో పూజలు చేశాను కదా, మొత్తం ఈ లైన్ నుంచి ఆ లైన్ వరకు ఉన్నదండి వాళ్ళ ఇంట్లో విగ్రహాలు, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఉన్నది అంత పొడుగు. అంటే అన్ని ఆవిడ అన్ని పువ్వులు అలంకరించి అన్ని పెడుతుంది అన్నమాట. పొద్దున్నే ఎంత టైం అంటే తెల్లారిగట్ల ఆవిడ కూడా 3-4 ఆ టైంకే లేస్తుంది. అంత నిష్ఠగా పూజలు చేసేది. మరి దేవుడు పట్టుకుంటే ఏం చేయబండి ఎవరినన్నాని. మరి అలాంటి కార్యం ఆవిడ పట్టలు చేశాడు. మరి ఆమె అసలు భర్తకు కూడా చెప్పుకోలేకపోతుంది, పిల్లలకు చెప్పుకోలేకపోతుంది. పిల్లలు ఏం చదువుకుంటున్నారు, ఇరుగు పొరుగు అంటారు, ఇంకెవరో రారు, అందరం కంపెనీకి వెళ్ళిపోయేవాళ్ళమే, ఇంకెవరితో చెప్పుకుంటుంది? అసలు చెప్పుకోవడానికి దేవుడు ఉన్నాడా నాకు అన్నది కూడా తెలియదు ఆవిడకి. ఆ దేవుడితో ప్రార్థన అక్కడ దండం పెట్టుకోవడమే ఆవిడకి అదే తెలుసు. మరి అయితే అక్క తీసుకుని వచ్చి మరి వాక్యం అయ్యి చెప్పిన తర్వాత ఆమె నాలుకి మంచిగా అయింది. అసలు అన్నం మజ్జిగ వేసుకుంటేనే 2 ముద్దలు తింటుంది, మేము చూస్తుండగా 2 ముద్దలు కూడా తినలేదు పాపం. చాలా బాధ అనిపించింది. మరి తెల్లారిగట్ల లైన్లో అయ్యి వచ్చి అని వాక్యం నన్ను ఫోన్ నెంబర్ ఇచ్చి అక్కకి ఇలా నేను కూడా వస్తానండి వింటానంటే విన్నాక ఆమె ఇప్పుడు ఇలా లేచి మాట్లాడి నాకేం లేదన్న కాడకన్నా నిలబడ్డది. అంత దేవుడు స్వస్థపరిచాడండి. మరి దేవుడి కార్యం.
నాకు 8 నెలలు అవుతుందండి. నాకు నోరంతా చాలా మంటగా ఉంది. ఎప్పుడు మా ఆయన కూడా నమ్మలేకపోతున్నాడు, నీకు మనసు రోగం పెట్టుకున్నావు, మనసు రోగం పెట్టుకున్నాను ఎప్పుడు అనేవాడు. మా పాప కూడా నమ్మలేకపోతుంది, నువ్వు ఎప్పుడు ఏదో ఒకటి అనుకుంటూ ఉంటున్నావు అని. ఎన్ని లక్ష రూపాయలు పెట్టిండ్రు హాస్పిటల్కు, ఎక్కడ జూబ్లీహిల్స్ ఎక్కడెక్కడో తీసుకెళ్ళిండ్రు, తీసుకుపోయి కూడా చూపించారు, తగ్గలేదు. ఇంకా లాస్ట్కు ఎక్కడ తిరగాలి, ఏంది నాకు నా పరిస్థితి ఏంది, ఎవరు అర్థం చేసుకుంటలేరు. నాకేం విపరీతమైన మంటలు, నైట్ నిద్ర వస్తలేదు, నోరు అంత బొగ్గలు వచ్చినాయి. అయినా చూపిస్తున్నా, ఇక నాకు ఇంతగానో వచ్చినాయి, నువ్వు ఎందుకు ఇట్లా అంటున్నావు అంటే కూడా, లేదు నీకు మనసు రోగం ఉంది అందుకే నువ్వు ఇట్లా చేస్తున్నావు అంటే, సెట్ ఇట్లా టైలర్కి వెళ్తుంటే, సెట్స్ కుట్టడానికి వెళ్తుంటే ఆ ఎలర్జీ అయిందని చెప్పిండ్రు డాక్టర్లు. ఎన్ని టెస్టులు, 12 టెస్టులు 20 టెస్టులు కూడా చేసిండ్రు. చేసినా కూడా నీకేం లేదమ్మా, అన్నీ నార్మలే వచ్చినాయి, నీకెందుకు టెన్షన్ పెట్టుకుంటున్నావు అని అన్నారు. అయినా నాకు మంటలు తగ్గట్లేదు, నోట్లో మంటలు తగ్గట్లేదు, నెత్తి నొప్పి వస్తుంది, నాకు ఏంది ఇట్లా బాధ అని అంటే, ఒక ఆమె ఉండి చర్చికి వెళ్ళమ్మా, నువ్వు చర్చికి వెళ్తే నీ బాధలన్నీ తగ్గిపోతాయి, నువ్వు వెళ్ళంటే, అప్పటికి కూడా నేను అర్థం చేసుకోలేదు, చర్చికి అంటే ఎందుకు, నేను ఇన్ని పూజలు చేస్తున్న దేవుడు నన్ను చూడడా, చర్చికి ఎందుకు వెళ్ళాలని ఇట్లా ఆలోచించిన.
అయితే మళ్ళీ 3 సార్లు చెప్పింది, పక్కనే ఉంటుంది అమ్మ, అంటే చర్చికి వెళ్ళమ్మా, నువ్వు చర్చికి వెళ్తేనే నీకు తగ్గుతుంది వెళ్ళు అని చెప్పిండ్రు. అంటే సరేలే చర్చికి వెళ్ళమంటుండ్రని అక్కకు ఒకసారి అక్కకు ఫోన్ చేసిన, అక్క చర్చిలోనే ఉంటుంది. అక్క ఇట్లా అంటున్నారు మరి చర్చికి వెళ్ళమంటున్నారు అంటే నేను గుత్తి తీసుకెళ్తా రామ్మా అని తీసుకెళ్ళింది గుత్తికి. గుత్తికి వెళ్ళినా మళ్ళీ గద్వాలకు కూడా వెళ్ళినా అక్కడ కూడా మాస్టర్ అక్కడ కూడా పేరు చేసిండు. మళ్ళీ అక్క దగ్గరకు వచ్చి ఇక్కడ తీసుకొచ్చింది, చికెన్ మెహదీపట్నం తీసుకొచ్చింది. నైట్ రోజు నైట్ పెట్టుకొని పూజలు అది ప్రార్థన చేపిస్తుంది. కొంచెం తగ్గింది, మంటలు తగ్గినాయి. ఇంకొక టెస్ట్ ఉంది అన్నారు సార్, ఆ టెస్ట్ ఒకటి నార్మల్ వస్తే అని ప్రేయర్ చేయరు సార్ దయచేసి.
మరి నా జీవితంలో చేసిన మేలుకి, ఆవిడ జీవితంలో చేసిన మేలుకి దేవుడికే మహిమ కలగాలి. మరి ప్రతి అవసరతన దేవుడు తీరుతున్నాడండి. క్రీస్తు మహిమార్థంలో ప్రతి అవసరతను తీరుస్తానని నాకు ఎన్నో సంవత్సరాల కింద వాగ్దానం ఇచ్చాడండి లాక్డౌన్ ముందు. దేవుడు నేను ఇప్పుడు వాక్యం చెప్తున్నారు కదండి బ్రదర్ గారు, వాక్యం అంటే వాక్యం నమ్ముతామండి, దేవుడు చర్చికి వెళ్తాం అన్నీ చేస్తాం. కానీ సమయం వచ్చినప్పటికి ఆ వాక్యం కూడా మర్చిపోతాం. అసలు క్రీస్తు మహిమార్థంలో అవసరం తీర్చంటే ఇది ఏమన్నా డబ్బులు వచ్చేస్తాయా అనుకునేదాన్ని, అట్లా అనుకునేదాన్ని, క్రీస్తు మహిమార్థంలో డబ్బులు ఏమైనా వచ్చేస్తాయేమో అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు వాక్యాలు విలువ తెలుసండి, నిజంగా కూడా మహిమార్థమే నా అవసరతలు. నా దగ్గరే అసలు ఏ డబ్బులు లేవు, నా బాకీలు అన్నీ తీరిపోయినాయి. ఒక్కటే ల్యాండ్ మీద ఉన్నాయి పేపర్లు కాడ, ఆ ఒక్కటే ఆగింది. అది కూడా దాని తర్వాత కొంచెం చిల్లర బాకీలు ఉన్నాయి అంతే. దేవుడు అసలు నేను బ్రదర్ వాక్యం విన్నా కాడి నుంచి అంతకుముందు చాలా ఏంటంటారు ఏ మానసిక లోనే చాలా బాధపడిపోయేదాన్ని, ఎవరికి చెప్పుకోలేని దాన్ని చెప్పుకునేదాన్ని కాదు. ఇప్పుడు సంతోషంగా మా అక్కల ఇంటికి వెళ్తాను, అక్కడ కొంచెంసేపు కూర్చుంటాను, ఏదైనా తిన్నా ఆవిడ తినాలని అనిపించేది కదా, నేను తినడం కూడా బంద్ చేసి ఎందుకు తినాలి అసలే సావు ఎలా వస్తుంది నాకు రావాలి అనుకునేదాన్ని, అట్లా అనుకునేదాన్ని. అంత మొండితనంతో ఉండేదాన్ని. సావు ఏ రకంగా వస్తుంది, ఎట్లా తినకుండా ఉంటే చచ్చిపోతారా, లేకపోతే ఏమన్నా వెళ్తే వెళ్తే ఏమన్నా గుద్దేస్తుందా, ఇట్లాంటి ఆలోచనలన్నీ నాకు వచ్చి బాధపడేదాన్ని, అంత బాధపడేదాన్ని. మనుషులతో ఎవరికి ఏం చెప్పేదాన్ని కాదు. ఇప్పుడు మరి బ్రదర్ గారు కూడా ఏం చెప్తున్నారంటే నిజంగా కూడా చాలా ఉంటుంది మనసులో బాధ, పక్కన ఉన్న వాళ్ళు చెప్పుకుందాం, ఫ్రెండ్స్ చెప్పేసుకుందామా, లేకపోతే వాళ్ళ చెప్పుకుందాం ఎలా చెప్పుకుందాం అంటే నేను ఎప్పుడు చెప్పలేదండి. మా అక్కకు కూడా చెప్పలేదు. కానీ దేవుడు ఆమె నా దగ్గరికి నడిపించాడు. ఇట్లా మీ చెల్లికి ఏం అవసరం ఉంది, ఆమె వచ్చి నన్ను అడిగింది. అంత మానసిక ఒత్తిడిలో నేను చాలా బాధపడ్డాను, ఎవరికి చెప్పుకోకుండా. నిజంగా ఎవరికి చెప్పినా కూడా ఏమన్నా ఇది మళ్ళీ ఇంకొకరు చెప్తారు ఆమెకి ఇలా అయిందంటాను, అంతకంటే ఏం చేయరు. మరి బ్రదర్ చెప్పి వర్షిప్ ద్వారా ఆ యొక్క దేవుని మహిమపరిచినప్పుడు మరి దేవుడే thank you Jesus అని చెప్పడం అంటే మరి దేవుణ్ణి కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని, అది పరలోకంలో మరి ఒకటి దేవుడు మనకు ద్వారం తెరుస్తాడని మరి ఆ మాటలు చెప్తున్నప్పటికీ కూడా మరి దాని ద్వారా ఎన్నో కార్యాలు జరిగినాయండి, ఎన్ని ఆగిపోయినాయో అన్నీ జరిగినాయండి. మరి ఎవరి దగ్గర నన్ను తక్కువగా నన్ను మాట్లాడాలి, ఈ డబ్బులు అయిపోయినాయి, అలా వాళ్ళ పని అయిపోయిందిలే, ఇంకా ఆమెకి ఇద్దరు కొడుకులైనా కానీ ఇప్పుడు ఆమె అప్పులు చేసిందంటే ఇట్లా మాట్లాడుకుంటూ వినేసి ఒకసారి మనసు బాధ అనిపించింది. అంటే నేను వినేదాన్ని, నా ఎదురుగుండా ఎవరో మాట్లాడరు కదండి నా చోట. బ్రదర్ అయితే ఎదురుగుండా మాట్లాడతారు, మన అందరికి వాక్యం ఒకటే గద్దింపు. కానీ నా కమ్యూనిటీ అలా కదా, నా వెనకాల మాట్లాడుకుంటే నాకు కళ్ళంపటి నీళ్ళు వచ్చి ఆ నీళ్ళతోటి ఏంట్లా చేయాలంటే అప్పుడు ఈయన చెప్పి మాటలకి నాకు ధైర్యం వచ్చి నా అనుకుంటే ఆశీర్వాదం కోసం ఇప్పుడే తెలిసింది అనుకుని అసలు ఏం బాధ లేకుండా తిరుగుతున్నాను. మరి దేవుడు అంతగా నన్ను నడిపిస్తున్నాడండి, ప్రతి అవసరతను తీర్చి తన పట్ల నన్ను ఇలా నడిపించుకోవడం అనుకునేదాన్ని. నేను విశ్వాసం చాలా ఇదిగా ఉండేదాన్ని. కానీ బ్రదర్ చెప్పినాక కొన్ని రోజులు నా డబ్బులు పోయాక కూడా మా అక్కలతో చాలా వాదం వేసేదాన్ని నేను. ఎట్లా అంటే పోయినాయి కదా మా చెల్లి వాళ్ళేంటి మా వాళ్ళేంటి, నువ్వు ఉన్నప్పుడేమో చూసుకోలేదు, ఆ తర్వాత బాధపడుతున్నావు కుమారి అని నా మంచి గురించినే చెప్పేవారు. అప్పుడు ఏమనేదాన్ని, ఇత్తాళ్లే దేవుడు అనేదాన్ని, ఇత్తాళ్లే నాకు ఏదో రోజు నన్ను నిలబెడతాడు అనేదాన్ని. కానీ ఇప్పుడు ఆ వాక్యాలకి సేమ్ కుదిరిందండి. నేను ఎప్పుడో మాట అనుకునేదాన్ని, దేవుడే నేను ఎందుకంటే మంచిదే ఇచ్చాను కదా, ఎవరికో బాగోలేదంటే ఇచ్చాను కదా, ఇలా అయింది నా పరిస్థితి ఏంటి అనుకుంటే మా అక్కరమ్మాయి నాకు వాక్యం ద్వారా చాలా బలపరిచింది. చిన్న ఏం బాధపడకు, నువ్వు ఎవరికైనా మేలే చేసావు, అది నీకు దేవుడు ఇవాళ కాకపోతే రేపొద్దున చేస్తాడని ఇదండి. ఆ చిన్నపిల్ల కానీ తను మాట్లాడే మాటలో నాకు ఒక్కోసారి చాలా ఓదార్పు అనిపించిందండి. మళ్ళీ తర్వాత బ్రదర్ దగ్గరికి వచ్చినాక మరి సిస్టర్ గారు కూడా మన కోసం ఎంతో ఇదిగా ఇప్పుడు అన్ని వాక్యాలు చెప్తున్నారంటే వాళ్ళే చాలామంది పాస్టర్లు ఉన్నారంటే వాళ్ళకి వాళ్ళే చూసుకుంటారు. ఎట్లా అంటే మా గురించి ప్రార్థన చేయండి, పొద్దున్నుంచి సాయంకాలం వరకు అదే చెప్తారు. కానీ నిజంగా మరి వాళ్ళు మన కోసం మనల్ని చేసుకోమని చెప్తున్నారు అంటే ఆ మర్మం అందరూ చెప్పరు కదండి. చెప్తారా? ఎవరో చెప్పరు. చాలామంది సేవకులు తెల్లారగట్టలు లేసి ప్రార్థన చేస్తారన్న సంగతి కూడా మనం అనుకుంటాం, మనం అవసరం వచ్చినట్టు చేస్తాం. కానీ అలా మర్మాలు కూడా వాళ్ళకి తెలిసిన మర్మంలో వాళ్ళు అనుభవించిన దాంట్లో కూడా మనకు పంచుతున్నారు. ఎంత ప్రేమ ఉంటుంది, సోదర ప్రేమ, ఆత్మీయత ప్రేమ ఉంటేనే పంచుతారండి. ఎవరో ఏదో చెప్పాలి అనుకుంటే మనం బోల్డు విన్నాం, వినలేని వాళ్ళు ఏమీ కాదు. ఇన్నాళ్ళు బోల్డు రోజులు బోల్డు వాక్యాలు విన్నాం, ఏ వాక్యం ఎక్కడా ఫలించలేదు. ఎన్నో చర్చిలు తిరిగాం, ఎక్కడంటే కార్యం అయిపోతుందని. కానీ ఈ మాటలు విని మరి వాళ్ళలో యథార్థత ఉంది కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. వాళ్ళ ప్రేమ సరి అయింది కాబట్టి మరి అంత మంచిగా మనల్ని ట్రైనింగ్, అది ఒక ట్రైనింగ్లా మనకి ఇస్తున్నారు కాబట్టి మళ్ళీ ఇది రానున్న రోజుల్లో ఇంకా చాలామంది ఇంకా అసలు ఇది ఒక్కటే ఉండాలి అన్నట్టుగా దేవుడు చేస్తాడని మరి అంతగా నాకు అనుభవంతో చెప్తున్నాను.
కానీ ఒకటి ఆదివారం సన్నిధి లేదు. మరి మనం కూడా దేవుడు ఆదివారం ఆరాధించే రోజులు కూడా మనకు వస్తాయి. మరి నాలుగు <clears throat> అటువంటి కార్యం కూడా మరి దేవుడు మరి మన అందరం సహోదరు ప్రేమలో మరి దేవుడు అది కూడా సమకూరుస్తాడు. మరి మనం ఇవ్వట్లేదు కానీ కానుకలు ఇచ్చి వాళ్ళు ఇస్తున్నారు. కానీ మనకి కూడా ఈ వాక్యాల ద్వారా బలమై మనం కూడా గొప్ప ఏదో రోజు అంతకంటే ఎక్కువ ఇచ్చేలాగా దేవుడు మనల్ని కూడా నిలబెడతాడు. దేవుడి సాక్ష్యాన్ని దీవించిన కాక.